Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నిస్వార్థంగా సేవలు అందించేవారు ప్రజల హృదయాలలో నిలిచిపోతారని కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవాలు 2025 ముగింపు కార్యక్రమం శ్రీనివాస కళ్యాణ వేదికలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గత సంవత్సరం రక్తదాన శిబిరాలు నిర్వహించిన సంస్థలు, రక్తదాన ప్రేరేపికులకు పురస్కారాలు, సాంస్కృతిక పోటీల విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. నిబద్ధత, నిజాయితీ, నిస్వార్థాలతో పనిచేసేవారు ప్రజల హృదయాలలో నిలిచిపోతారని కావలి పట్టణంలో Red Cross, IMA, Rotary Club, Team Saviours, సంయుక్త అభయం, జన విజ్ఞాన వేదిక సంస్థలు తాము ప్రభుత్వ పరంగా చేసే సంక్షేమ కార్యక్రమాలకు సమాంతరంగా సేవలు అందిస్తున్నాయని అభినందించారు. కావలి లాంటి చిన్న పట్టణంలో వేలాది మంది రక్తదాతలు ఉండడంలో రెడ్ క్రాస్ పాత్ర ప్రముఖమైందని అన్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతి సంవత్సరం రక్తదాతల సమీకరణలో ప్రథమ స్థానంలో నిలవడం తనకు కూడా గర్వకారణమని ఆయన వివరించారు. కావలి రెడ్ క్రాస్ అధ్యక్షులు ఆర్డీఓ ఎం వంశీకృష్ణ మాట్లాడుతూ రెడ్ క్రాస్ సేవలను విస్తరిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రెడ్ క్రాస్ రాష్ట్ర కోశాధికారి పి రామచంద్రరాజు మాట్లాడుతూ రాష్ట్రంలోని జిల్లా శాఖలతో పోటీ పడుతూ కావలి సబ్ బ్రాంచ్ కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు, పేదరిక నిర్మూలనలో భాగస్వామ్యం అవుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా వివిధ పాఠశాలల విద్యార్థులు తమ గాన నృత్య ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించారు. సంయుక్త నృత్య కళానిలయం వారు ప్రదర్శించిన లఘునాటిక రక్తం దొరకక ప్రజలు పడే ఇబ్బందులను కళ్లకు కట్టినట్లు చూసి ప్రేక్షకులను కంటతడి పెట్టించింది. ఈ కార్యక్రమంలో గత సంవత్సరం అత్యధికంగా రక్త సేకరణ శిబిరాలు నిర్వహించిన Indian Medical Association, Abhayam, Team Saviours, State Bank of India, Indosol Solar, Vanteru Varadareddy Charitable Trust తదితర సంస్థలు ప్రతినిధులు ఎంటీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించిన గుత్తికొండ కిషోర్ బాబు, ఆవుల రామకృష్ణ, ఎంవి సిద్ధు, ఆలా శ్రీరాజ్ తదితర 65 మంది రక్తదాన ప్రేరేపికులకు వ్యక్తిగతంగా అధిక సార్లు రక్తం చేసిన కండ్లగుంట మధుబాబు నాయుడు, ఆర్టీసీ రవికుమార్ తదితరులను జ్ఞాపిక శాలువాతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ జిల్లా chairman Vakati Vijay Kumar Reddy, Rotary International 3160 జిల్లా కార్యదర్శి డాక్టర్ కె మాధవరెడ్డి, ఎంఏ కార్యదర్శి doctor V Gopi, Kavali Red Cross chairman D Raviprakash, vice chairman K Harinarapareddy, కోశాధికారి ఆరికట్ల మధుసూదన్ రావు, పాలక మండలి సభ్యులు మద్దుల నరసింహారావు, గొట్టిపాటి మనోరమ, ఇలీంద్ర శ్రీవాణి, ఓరుగంటి వెంకటేశ్వర్లు, ఎన్ ప్రవీణ్, డాక్టర్ పి శ్రీధర్, బెజవాడ ప్రసన్న కుమార్, జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు తోట వెంకటేశ్వర్లు, కార్యదర్శి గాదిరెడ్డి హరినాథ్, జి మురళీకృష్ణ, గాయకులు S Ramachandrarao, S Ramanaiah, Red Cross సిబ్బంది పాల్గొన్నారు.
సమయానికి రక్తం అందిస్తూ సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తున్న ఇండియన్ రెడ్ క్రాస్ ప్రజా వైద్యశాలల్లోని బ్లడ్ బ్యాంక్స్కి రక్తదాతలు రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలి. సాటి మనుషులుగా ఆపదలో ఉన్న వారికి తోడ్పాటుని అందించి ఆదుకోవడం సేవ అయితే, ప్రాణాల కోసం పోరాడుతున్న వారికి రక్తం ఇచ్చి వారి ప్రాణాలను కాపాడటం మనుషులుగా మనం చేసుకున్న పుణ్యం. తోటి వారి ప్రాణాలను కాపాడగలిగే శక్తిని ఆ భగవంతుడు మనకు ఇచ్చిన ఒక గొప్ప వరం. అందుకే రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి.
ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అలాంటి ఏం లేవు doctor.
Okay. Sorry to say this, మీ పాప తలసేమియా వ్యాధితో బాధపడుతుంది. ఇక నుండి పాపకి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి బ్లడ్ మార్చాలి, లేదంటే పాప ప్రాణానికే ప్రమాదం.
ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ రవికుమార్ గారు, ముఖ్య అతిథులుగా విచ్చేసి రాష్ట్ర ట్రెజరర్గా పనిచేస్తున్నటువంటి రామచంద్రరాజు గారు, జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారు, రోటరీ క్లబ్కు సంబంధించినటువంటి జిల్లా ఉపాధ్యక్షులు మాధవరెడ్డి గారు, ఐఎంఏ సెక్రటరీ గోపి గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీధర్ గారు, అందరికీ కూడా పేరు పేరున స్వాగత సుమాంజలి తెలియజేస్తూ, కావలి రెడ్ క్రాస్ అంటే రవిప్రకాష్, రవిప్రకాష్ అంటే రెడ్ క్రాస్, సేవకు మారు పేరు రవిప్రకాష్.
నిజంగా ఇక్కడ పంచపాండవులు ఐదుగురు కావలికి, ఒకటి రెడ్ క్రాస్, 2 IMA, 3 team saviours, 4 rotary, 5 సంయుక్త సేవా సంస్థ. ఎవరికి వారు దిగ్గజాలు, ఎవరికి వారు ఈ సమాజ సేవ చేయాలనే తపన. ఒకరు ఆటో డ్రైవర్, ఒకరు స్టూడెంట్, ఒకరు ఆర్టీసీ ఎంప్లాయ్, ఇంకా ఐఎంఏ అంటే డాక్టర్లకు సేవకు మారుపేరైన డాక్టర్లు. ఎవరు కోటీశ్వరులు కాదు, డబ్బుకు కోటీశ్వరులు కాకపోయినా మనసుకు కోటీశ్వరులు వీళ్ళందరూ. జీవితంలో ఇద్దరు ఫోటోలు ఇక్కడ పెట్టారు. ఒకటి రెడ్ క్రాస్ వ్యవస్థాపకుడు ఫౌండర్ హెన్రీ డునాట్. సేవ చేయాలి, కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆదుకోవాలి, ఇబ్బందులు ఉన్నవాడు మనిషిగా తోడుగా ఉండాలి, విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు అందరూ సహాయానికి ముందు రాని రోజున ఉండాలి అనే దాని ఒక సంస్థను ఏర్పాటు చేసి ఈరోజు 196 దేశాల్లో ఆ సంస్థను విస్తరించి కొన్ని వేల సంస్కరణల దిశగా ఈ రోజున రెడ్ క్రాస్ నడుపుతుందంటే ఆ ఫౌండర్ యొక్క దానికి మనందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంకొకరు ఇక్కడ ల్యాన్స్ హెన్రీ, మనిషి రక్తదానం చేయాలి, శరీర ఆకృతిలో వచ్చే మార్పులు, శరీరంలో జరగకుండా జరిగినప్పుడు రక్తం ప్రాణం పోయే టైంలో ఏదో ఒక దానం చేసి ఆ వ్యక్తిని బతికించడం, పునర్జన్మనివ్వడం, దానికి రక్తాన్ని ఇవ్వాలని ఫౌండర్గా ఏర్పడినటువంటి వ్యక్తి. ఇద్దరి ఆశయాలను పుణికిపుచ్చుకుని ఈరోజు కావలిలో ఐఎంఏ కావచ్చు, రెడ్ క్రాస్ కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, యువకులైన టీమ్ సేవియర్స్ కావచ్చు, సంయుక్త సంస్థ కావచ్చు, అదేవిధంగా జన విజ్ఞానిక వేదిక వారు కావచ్చు, అందరూ కూడా కలకలిపి ఈ కావలిని రాజకీయంగా నిరంతరం మేము మా పోరాటాలు, మా ఆలోచనలు, మా ఆశయాలు, మా అభివృద్ధి, మా సంక్షేమాలు ఇవన్నీ మేము ఒక ఎత్తున రాజకీయాల్లో పనిచేస్తూ ఉంటే ఇది కాదు నిజమైన సమాజ సేవ ఒకటి ఉంది అని చెప్పి ఆలోచన వచ్చి వీళ్ళందరూ కూడా వచ్చి జోబీలో డబ్బులు సమాజానికి ఖర్చు పెట్టి కావలికి ఒక కీర్తి పతాకాన్ని ఈరోజు రోటరీ పరంగా కావచ్చు లేదా రెడ్ క్రాస్ పరంగా కావచ్చు అన్నింటిలోనూ కావలి ముందుండే విధంగా నడుపుతూ ఈరోజు కావలికి రెడ్ క్రాస్ సంస్థకి 5 గిఫ్ట్లు ఈరోజు గోల్డ్ మెడల్ వచ్చినాయి అంటే that is కావలి. ఇందాక రామచంద్ర గారు చెప్పారు, ఇంత చిన్న పట్టణంలో రెడ్ క్రాస్ కార్పొరేషన్ ధీటుగా జిల్లా హెడ్ క్వార్టర్ ధీటు కంటే కూడా ప్రతిసారి ప్రైజ్ వస్తుందంటే కావలి చిన్నది కాదు. ప్రజల్లో చిన్న కానీ మనసులో చాలా కావలి పెద్దది. మనసున్న వాళ్ళు కావలిలో ఉండబట్టే ఈ రోజున ఈ కావలిలో ఇన్ని రకాల కార్యక్రమాలు చేయగలుగుతున్నాయి. కొనలేనిది మనస్సు. ఆ మనస్సు ఉండేది కావలి ప్రజలకు కాబట్టి ఎప్పుడు కూడా కష్టం వస్తే మా కావలి వాళ్ళు ఎక్కడికైనా పోయి సేవ చేస్తున్నారు. ఇటీవల విజయవాడలో డిజాస్టర్ జరిగితే కృష్ణానది పొంగి విజయవాడ అంతా అతలాకుతలమైన రోజున నేను కూడా యాజ్ ఎమ్మెల్యేగా పడమట లంకలో నేను ప్రభుత్వం తరఫున ఉంటే మా కావలి సంయుక్త సేవా సంస్థ ఆటోలో దుప్పట్లు అన్నీ తీసుకొచ్చి అక్కడ పంపించారు. అది కావలి వాళ్ళ మనసని. అటువంటి కావలికి నేను ఎమ్మెల్యే కావటం నా అదృష్టంగా కూడా భావిస్తున్నా. అందరం కూడా కావలిని పెంచుకోవడానికి తపన పడుతున్నాం. మా కావలి లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి, మా కావలి పారిశ్రామిక ప్రగతిలో ముందుకు రావడం కొరకు ఎప్పుడు కూడా ధనం ఒక్కటే కాదు, ధనముని మించిన సహాయం, ఆ సహాయానికి నిండుకుండా ఈ కావలి. అటువంటి దాంట్లో ఈ రోజున 6 రోజుల నుంచి జన విజ్ఞాన వేదిక వారి కార్యక్రమాలను నిర్వహిస్తూ కావలిలో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి కావలి వచ్చి కావలిలో స్థిర నివాసాలు ఏర్పరచుకుని ఈరోజు మా కావలి డాక్టర్లు ఒకవైపున పేదవాడికి అండగా ఉంటూనే సర్వీస్ కార్యక్రమాల్లో నిమగ్నమై అందరూ కూడా డాక్టర్లు మాకు ఇక్కడ సేవ చేస్తున్నారు. అటువంటి కావలి సేవ చేస్తున్న డాక్టర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఏదో మూలలో పుడతారు, ఎక్కడో పుడతారు అందరూ, కానీ కావలికి వచ్చాక మా గాలి పీల్చగానే ఎంత తోడు కూడా శిల రాయికి శిల్పంగా మార్చిన శిల్పెట్టో ఏ అధికారి కావలికి వచ్చినా మాకు అడప్ట్ అవ్వాల్సిందే. ఆ మా గాలి అది, మా సంస్కృతిది, మా మనస్సు అది, మా వాళ్ళు ప్రేమించే విధానం అది. అందుకే ఏ అధికారి వచ్చినా ఈరోజు మా కుర్రోడు అయితే మా ఆర్టీఓ వచ్చినా మా ప్రజలకు అంకితమైపోయారు. ఈ కావలి నీరు, ఈ కావలి గడ్డ, ఈ కావలి వాతావరణం ఎప్పుడు సేవకు కొదవ లేకుండా ఈ సంస్థలన్నీ పనిచేయాలని, వాటన్నిటికీ తోడుగా నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన సంస్థ అధినేతలందరికీ సర్వదా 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 ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు.
Cell number 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.